తెలుగుదేశం పార్టీతోనే ముస్లిం మైనారిటీల అభ్యున్నతి సాధ్యమవుతుందని శ్రీకాళహస్తి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. పవిత్రమైన రంజాన్ మాసం పురస్కరించుకుని తిరుపతి జిల్లా రేణిగుంట పట్టణంలోని షాదీ మంజిల్లో ముస్లింలకు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఇఫ్తార్ విందు ఇచ్చారు. ముందుగా ముస్లిం సోదరులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముస్లిం మైనారిటీల సంక్షేమం కోసం చంద్రబాబు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. అయితే వైసీపీ అధినేత జగన్మోహన్రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఈ సంక్షేమ పథకాలకు చర్మగీతం పాడారన్నారు. ఎన్టీఏ కూటమి అధికారంలోకి వస్తే పూర్వపు సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తామని భరోసా కల్పించారు. రానున్న ఎన్నికల్లో నాకు ఒక్క అవకాశం ఇస్తే మా తండ్రిలా అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బొజ్జల రిషితారెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు ముని చంద్రారెడ్డి, పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, సుబ్రహ్మణ్యం రెడ్డి, మునీర్, నాదముని రెడ్డి, ఎంజీ రెడ్డి, జ్యోతి నారాయణ, మత పెద్దలు, ముస్లిం మైనారిటీ నేతలు పాల్గొన్నారు.
నుంచి మీరు ఏం తినకుండా ఉపవాసంగా పవిత్ర మాసంలో ఈ రోజుల్లో మీరు ఉన్నారు. నేను చెప్పినా, అన్న చెప్పినా, ఎవరు చెప్పినా ఒకటే, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు నాన్నగారు మన కాళహస్తి ఏ రకంగా అభివృద్ధి చేశారో మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అట్లే మన ముస్లిం సోదరులకి ఎంత చక్కగా ఆయన బ్రహ్మాండంగా కాదు ఇక్కడ రేణిగుంటలో కూడా బ్రహ్మాండంగా చేశారు. దానికి ఒక నిదర్శనం ఈ షాదీ మహల్. దీన్ని అవసరమైతే ఒక యాభై లక్షలు కావచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు దాన్ని ఇమ్మీడియట్ గా శాంక్షన్ మనం వచ్చిన శాంక్షన్ చేయించి నేను కూడా పర్సనల్ గా నేను కూడా పర్సనల్ అవసరం ఉంటే మా నిధుల్లో నుంచి డబ్బులు ఇచ్చి దీన్ని ఒక హైటెక్ బ్రహ్మాండంగా దీన్ని పెయింటింగ్స్ డోర్స్ అన్ని మార్చి ఒక ఏసీ హాల్ లాగా దీన్ని చేస్తే బాగుంటుందని చెప్పి నాకు అనిపించింది. తప్పకుండా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అంటే రేణిగుంటలో టౌన్ లో అనేక దగ్గర తిరగడం జరిగింది. ఎక్కడ చూసినా మరి రేణిగుంటలో చాలా బాధాకరమైన విషయం, ఆ పన్నులు, ఆ మున్సిపాలిటీలు, దాని తర్వాత ఎక్కడ కూడా స్ట్రీట్ లైట్ లేవు. ముఖ్యంగా తాగేదానికి కూడా ఇంకా నీళ్లు లేకుండా మీకు ఇబ్బందులు పడుతున్నారంటే ఏ రకంగా మీరు ఇక్కడ ఉంటారో మనంతా చూస్తున్నాం. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఏం జరిగిందని అడుగుతున్నాడు. మీకు నిజంగానే ముస్లిం సోదరులకి ఏది అనుకుంటే పవిత్ర మాసంలో ఇక్కడికి వచ్చి నేను మాటిస్తున్నాను, మీరు నిజంగానే దాని తర్వాత మీ ఏమైతే ఏమంటారు దాన్ని మసీదులో అక్కడ కూడా పాలిటిక్స్ స్టార్ట్ అయినాయి. ఇంతకుముందు నాన్నగారు ఉన్నప్పుడు అది లేదు, ఈ మధ్య స్టార్ట్ అయిందని చెప్తలేదు. దానికి కూడా ఒక చరమ గీతం పాడి మీరు ఒక మంచి సొసైటీ ఫామ్ చేసి మీ దాని తర్వాత ముస్లిం సోదరులకి ఇంకొకటి మాటిస్తున్నాను, మనం వచ్చిన తర్వాత ముస్లిం కోఆపరేటివ్ సొసైటీ ఫామ్ చేసుకుని ఒక పది మంది ఇరవై మంది దానికి పెట్టి ఎక్కడెక్కడ మీకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా.